మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములు వందనములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ మరి మన ధ్యానార్థము కొరకు ప్రసంగి పుస్తకములో 8వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనించుచూ ఉన్నప్పుడు, పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతాను, మీరు గమనించండి. జ్ఞానులతో సమములైన వారెవరు? జ్ఞానులతో సమములైన వారెవరు? జరుగు వాటి భావమును ఎరిగిన వారెవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును అని చెప్పుచూ ఉన్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, జ్ఞానులతో సమములైన వారెవరు? జ్ఞానులతో సమములైన వారెవరు? జరుగు వాటిని భావమును ఎరిగిన వారెవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును అని చెప్పి వాక్య భాగములో మనము చదవగా విన్నాం కదా. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ వచనము యొక్క ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి జీవితములో జ్ఞానము అనున్నది చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది. ఒక వ్యక్తి జీవితములో జ్ఞానము అనున్నది ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది. ఈ రాత్రి వేళ మరి ఈ యొక్క ప్రసంగి గ్రంథములో 8వ అధ్యాయం అంతటిని కూడా మనము గమనించేటప్పుడు, రాజును గౌరవించడము అనున్నది దేవుని మరి నడిపి ప్రకారముగా నడిచేవారముగా ఉండాలని, సమృద్ధి కలిగిన దుష్టులతో కలిపి నివసించుట కంటే పేదలైన దేవుని భక్తులతో నివసించుట మేలు అనే విషయము ఈ యొక్క 8వ అధ్యాయం అంతటిలో కూడా మనము గమనించగలం. నేను ముందుగా మీకు తెలియపరుచుచున్నటువంటి విషయం ఏమిటంటే, మొదటి వచనములో మనము గమనించవలసిన సత్యములు క్లుప్తముగా కొన్ని మాటలతో నేను మీకు తెలియపరచాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. ఈ రాత్రి వేళ మరి జ్ఞానము యొక్క గొప్పతనమును గురించి మనం చూద్దాం. జ్ఞానము యొక్క గొప్పతనమును గురించి మనం గమనించేటప్పుడు, జ్ఞానము కలిగిన వ్యక్తి సామాన్యుల కంటే మరి విశేషమైనటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. సామాన్యుల కంటే ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు అన్నమాట. నా ప్రియ దేవుని ప్రజలారా, జీవితంలో జరిగే సంఘటనలను వెనుక ఉన్న అర్థాన్ని లేదా భావాన్ని తెలుసుకునేటువంటి సామర్థ్యం వారికి కలుగుతూ ఉన్నది. జీవితము వెనుక మరి జరిగేటువంటి సంఘటనలు లేకుంటే తమ జీవితాలను బట్టి మరి అర్థం చేసుకునేటువంటి కార్యములు, వాటిని గురించి తెలుసుకునేటువంటి సామర్థ్యము అనున్నది ఇతరులకు ఒకవేళ అవగాహన లేకపోయినప్పటికీ ఒక అవగాహన కలిగినటువంటి ఒక మనుష్యుడిగా మరి జ్ఞానవంతుడను గురించి మనము గమనించగలం. ఎందుకంటే జ్ఞానవంతులు చాలా విశేషమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు, విశిష్టమైనటువంటి వ్యక్తులు అని మనం చెప్పగలం. ఎందుకనగా మరి జ్ఞానము లేనటువంటి వ్యక్తులను గురించి లోకములో పలు రకాలుగా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. లోకములో వారిని గురించి పలు విధాలుగా మరి చెప్పేటువంటి మాటలను మన చెవులార వింటాము, కనులార చూస్తాము. ఎందుకంటే జ్ఞానము లేనటువంటి వ్యక్తులను గురించి బైబిల్ గ్రంథములో వారు బుద్ధిహీనులనియు మరి పనికి మాలిన వారనియు పలు రకాలుగా వారిని గురించి మనం చెప్పగలము. అదే సమయంలో చదవగలిగినటువంటి వాక్య భాగాలు కూడా ఉన్నాయి. అందుకనే జ్ఞానము యొక్క ప్రాముఖ్యత అనేది ఒక మనుష్యుడు తన జీవితంలో తెలుసుకోగలిగినట్లయితే తప్పక వారందరూ కూడా జ్ఞానమును పొందుకునేవారుగా ఉంటున్నారు. ప్రియ దేవుని ప్రజలారా, తరువాత మనము గమనించేటప్పుడు మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును అని చెప్పి ఈ ప్రసంగి పుస్తకములో మనము గమనించుచున్నటువంటి ఈ మాటలలో మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును. ముఖమునకు తేజస్సునిచ్చును అంటే అర్థమేమిటి? ముఖమునకు తేజస్సునిచ్చునంటే దాని యొక్క అర్థమేమిటి? ప్రియ దేవుని ప్రజలారా, ఈ రోజుల్లో మన ముఖాలు తేజస్సుగా ఉండాలంటే పలు రకాలుగా పలు విధములైనటువంటి మరి క్రీమ్స్ మనం కొన్ని సందర్భాల్లో రాస్తూ ఉంటాం. ఎందుకంటే మన ముఖము చాలా తేజస్సుగా ఉండాలని, చాలా సౌందర్యముగా ఉండాలని. ఇలా చెప్పుచున్నందుకు మీరు ఒకవేళ చింతించవద్దు. కారణం ఏమిటంటే మన ముఖాలు తేజస్సుగా ఉండాలంటే మరి పలు రకాలుగా మనం వాటిని గురించి సెర్చ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే మన ముఖాలు చాలా తేజస్సుగా ఉండాలని. కనుక ఒక వ్యక్తి యొక్క జ్ఞానము అతని ముఖములో ప్రతిబింబిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముఖానికి తేజస్సు అని చెప్పినప్పుడు ఒక వ్యక్తి యొక్క జ్ఞానము అతని ముఖములో ప్రతిబింబిస్తూ అంటే జ్ఞానము ఒకరి వ్యక్తిత్వానికి ప్రశాంతతను, ప్రకాశాన్ని మరియు ఆత్మవిశ్వాసం అనేది కలుగుజేస్తూ ఉన్నది. జ్ఞానవంతులు ఎలా ఉంటారంటే వారు ప్రశాంతముగా ఉంటారు. జ్ఞానవంతులు ఎలా ఉంటారు? ప్రశాంతంగా ఉంటారు. వారిలో ఎటువంటి అలజడులు అనేవి ఉండవు. ఎందుకంటే జ్ఞానవంతులను గురించి మనము గమనించేటప్పుడు చాలామంది చాలా రకరకాల పుస్తకాలు రాస్తూ ఉంటారు. వారి యొక్క జ్ఞానమును గురించి మనం గమనించేటప్పుడు అక్షరానుసారముగా, నేను ఆత్మీయానుసారముగా ఇక్కడ నేను చెప్పడం లేదు, కానీ అక్షరానుసారముగా ఒక వ్యక్తి జ్ఞానవంతుడుగా ఉన్నట్లయితే తన పెదవులను మూసుకునేటువంటి వాడుగా ఉంటున్నాడు. వారు ఎక్కువగా మాట్లాడరు. వాళ్ళు ఎక్కువగా ఏ ఏ విషయాలను గురించి వారు లోక సంబంధమైనటువంటి విషయాలను గురించి వారు ఆలోచించరు. ఇతరుల గురించి ఆలోచించే టైం కూడా వారికి ఉండదన్నమాట. అందుకని దేవుని ప్రజలమైనటువంటి మన జీవితాలలో మరి మనలో ఒక ఆత్మవిశ్వాసము కలిగిన వారముగా, ఆత్మ విశ్వాసము కలిగినటువంటి వారముగా ఉన్నట్లయితే మనకు కలుగుచున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో కూడా మనము జ్ఞానవంతులంగా ఉన్నప్పుడు నిశ్చయముగా మరి వాటి నుండి మనము తప్పించుకోగలము. జ్ఞానవంతులు ఏం చేస్తారంట? రాబోవచ్చున్నటువంటి కీడును తప్పించుకోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకని దేవుని ప్రజలకు ఒక ఆత్మవిశ్వాసం అనేది కలుగుతూ ఉండాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ రాత్రి వేళ నేను మీకు బోధించేటువంటి సత్యం ఏమిటంటే, ముఖానికి తేజస్సు అని చెప్పినప్పుడు జ్ఞానము అదే సమయములో ఒకరి వ్యక్తిత్వానికి అతని హృదయములో ఒక ప్రశాంతతను, అదే సమయములో ప్రకాశాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని కలుగు చేస్తూ ఉన్నప్పుడు తన ముఖములో ఒక తేజస్సు అనేది కలుగుచూ ఉన్నది. ఈ రాత్రి వేళ మన జీవితాలలో ఒక జ్ఞానము కలిగిన వారముగా ఉన్నట్లయితే మొదటిగా మరి సామాన్యమైనటువంటి ప్రజల కంటే మనము ఒక విశిష్టమైనటువంటి ప్రజలముగా ఉంటున్నాము. రెండవదిగా మనకు జ్ఞానము కలిగిన వారముగా ఉన్నట్లయితే ప్రశాంతంగా మనం ఉండగలం. ఎందుకంటే మనలో ఎటువంటి కలవరములు లేక, కలవరములు లేనటువంటి ఒక జీవితము మరి మనము నడుచుకోవడానికి, ప్రతికూల పరిస్థితులు మనలో ఎదురైనప్పుడు కూడా జ్ఞానవంతులముగా మనం నడుచుకుంటూ ఉన్నట్లయితే మనలో మరి విశేషవంతమైనటువంటి జీవితం అనేది మనము కొనసాగించగలము. అందుకని ముఖానికి తేజస్సు అని చెప్పుచూ ఉన్నాడు. జ్ఞానము అనున్నది ముఖానికి ఏమిటంట? తేజస్సును కలుగు చేస్తూ ఉన్నది. తరువాత మనము ఈ వాక్య భాగములో గమనించుచున్నటువంటి విషయం ఏమిటంటే, దాని వలన వారి మోటుతనము మార్చబడును. నా ప్రియ దేవుని ప్రజలారా, మోటుతనం అంటే ఏమిటి? చాలామంది ప్రజలను మనం చూస్తూ ఉంటాం, మోటుతనము కలిగిన వారుగా ఉంటారు. అంటే మోటుతనము అంటే కఠినత్వము, లేకుంటే ఒక మూర్ఖత్వము కలిగినటువంటి లేదా మొండితనము కలిగినటువంటి ప్రజలను మనము గమనించగలం. ఎందుకంటే జ్ఞానము లేనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి జీవితాలలో మరి విశేషముగా కొన్ని సందర్భాల్లో మరి వారు మోటుతనము కలిగినటువంటి వారుగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారు మోటుతనము కలిగినటువంటి వారుగా ఉంటారు. అందుకనే ఈ రోజుల్లో చాలామంది తమ పట్ల జ్ఞానము లేనటువంటి ప్రజలు ఎంతోమంది నశించిపోతూ ఉంటారు. జ్ఞానము లేనటువంటి ప్రజలు ఎంతోమంది నశించిపోతూ ఉంటారన్నమాట. నా ప్రియ దేవుని ప్రజలారా, జ్ఞానము లేనటువంటి ప్రజలు తమ జీవితాలలో పలు రకాలుగా వారు ఏం చేస్తున్నారు? నశించిపోతూ ఉన్నారు. అందుకని ఇక్కడ మోటుతనము అనున్నది కఠినత్వము లేకుంటే మొండితనము, దాని నుండి మనం విడుదల పొందడానికి మరి విశేషముగా మనందరి జీవితాలలో ప్రాముఖ్యముగా మనందరి జీవితాలలో మరి విశేషముగా కఠినత్వము, మూర్ఖత్వము అనేది మనం విడుదల పొంది మరి దైవికమైనటువంటి జ్ఞానమును పొందుకోవడానికి మనము ప్రయాసపడాలి. ఈ జ్ఞానము ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచన. మరి జ్ఞానవంతులముగా మనము ఉన్నట్లయితే, యేసు ప్రభువును మనము కలిగి ఉన్నట్లయితే తప్పకుండా మన జీవితాలు మార్చబడతాయి, మన కఠినత్వం మార్చబడుతుంది, మన మూర్ఖత్వములో నుండి మనం విడుదల పొందుతాము. యేసు ప్రభువారు మన హృదయములో ఉన్న ఎడల, ఆ జ్ఞానము చేత మనం నింపబడుతూ ఉన్న ఎడల నిశ్చయముగా మనందరి జీవితాలలో ఒక ఉన్నతమైనటువంటి ఆ ప్రజలముగా మనము మార్చబడగలము. అందుకని మరి ఒక మనుష్యుడు జ్ఞానవంతుడుగా ఉన్నట్లయితే ప్రపంచములో వ్యర్థమైన విషయాలన్నిటిలో నుండి మరి తప్పించుకునేటువంటి మార్గమును వెతికేవాడుగా ఉంటాడు. ఈ రోజుల్లో జ్ఞానము లేనటువంటి ప్రజలు మరి పలు రకాలుగా బుద్ధిహీనముగా ప్రవర్తిస్తున్నటువంటి వారిని గురించి మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మనము జ్ఞానము కలిగి మనము ముందుకు సాగాలని ఈ వాక్య భాగముల ద్వారా నేను మీకు క్లుప్తముగా కొన్ని విషయములను తెలియపరిచాను. గనుక మీలో ఒకవేళ జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో అడగండి, జ్ఞానమును సంపాదించుకునండి. జ్ఞానముతో మనము నడుచుకునే వారముగా ఉందాం. ఎందుకంటే మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనం అనేది మార్చబడును. అక్షరానుసారముగా ఒక జ్ఞానవంతుడు ఇలా ఉన్నట్లయితే, మరి ఆధ్యాత్మిక జీవితములో యేసు ప్రభువును మనము కలిగి ఉన్నట్లయితే అందరికంటే ఒక విశిష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి జనమై ఉన్నాం.
ఈ రాత్రి వేళ మీరు నేను మనమందరము కూడా మరి జ్ఞానవంతులముగా మార్చబడుటకు దేవుడు మనకు కృపచూపునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయంలో మరొకసారి కూడా ప్రభువా మీ పాద సన్నిధిలో మేము పాలు పొందడానికి అనుగ్రహించిన మంచి ధన్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
బట్టి
ఈ రాత్రి వేళ ప్రభువా మరి జ్ఞానమును గురించి మాకు చక్కటి మాటలను ప్రభువా మీరు తెలియజేసినందుకు స్తోత్రాలు ప్రభువా. జ్ఞానము యొక్క ప్రాముఖ్యతను ప్రభువా మేము తెలుసుకోవడానికి మీరు మాకు కృప చూపారు.
జ్ఞానం ప్రాముఖ్యత తెలుసుకోవడానికి
జ్ఞానములతో సమములైన వారెవరు?
జ్ఞానంతో వారెవరు, వాటి ఎవరు, వారెవరు, వారి
జరుగు వాటిని భావమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చునని చెప్పబడినట్లుగానే దాని వలన ప్రభువా వారి మోటుతనము మార్చబడునని చెప్పి ఈ వాక్యము ద్వారా మీరు మాతో కూడా మాట్లాడినందుకు స్తోత్రాలు.
దాని వలన ప్రభు చెప్పి మాట్లాడినందుకు
మా మోటుతనం అంతా కూడా మార్చబడునుగాక. మాలో ఉన్నటువంటి మూర్ఖత్వము తొలగించబడునుగాక.
మూర్ఖత్వం మాలో ఉన్నటువంటి
మాలో ఉన్నటువంటి కఠినత్వం తొలగించబడినట్లుగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వర్తమానము ద్వారా ప్రభువా బిడల ప్రభువా నాదా జ్ఞానం పొందుకోవడానికి తండ్రి మీ సన్నిధిలో ప్రభువా జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని అడిగినప్పుడు మీరు జ్ఞానమును ప్రభువా ఇచ్చే దేవుడై ఉన్నారు గనుక మా హృదయములలో ప్రభువా మీరు నివసించి మమ్మలను ఒక విశిష్టమైన శ్రేష్టమైనటువంటి జనులుగా మమ్మలను నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
జ్ఞానం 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 ప్రభువా ఇటువంటి మీరే
సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం ప్రభు రాకడ వరకు సదాకాలము మనందరికీ తోడయ్యుండునుగాక.
జ్ఞానం.
Praise the Lord.